My dear friends, ఎలాంటి విపత్కర పరిస్థితిలో మీరున్నా ఎంతో సంతోషంగా అందులోంచి బయటికి పడే ఒక గొప్ప మార్గం సంకల్పంతో, విశ్వాత్మకి సంపూర్ణ శరణాగతితో ధ్యానం చేసి బయటకు వచ్చేయచ్చు. నేను మీకు చెప్తాను, మీరు దానిని మనసులో చేయండి. ముందుగా కళ్ళు రెండు మూసుకోండి. శ్వాస లోపలికి వెళ్తుంది, బయటకు వస్తుంది. దాన్నే గమనించండి ఒక్క నిమిషం పాటు. ఉచ్ఛ్వాస నిశ్వాస సంపూర్ణ మనస్సుతో భయరహితంగా ఎంతోమంది ఇలా సంపూర్ణ విశ్వాసంతో ఆత్మశక్తితో తమ జీవితంలో క్రిటికల్ పొజిషన్ నుంచి బయటకు వచ్చారు. మార్కండేయుడు, ప్రహ్లాదుడు, ఎంతోమంది మహనీయులు. మనం కూడా అలా బయటకు రావచ్చు మన సమస్య నుంచి, మన అనారోగ్యం నుంచి, మన మృత్యువు నుంచి. ససేమిరా కళ్ళు తెరవద్దు, శ్వాసనే గమనించండి. ఇప్పుడు నేను సంకల్పం చెప్తాను. ఆ సంకల్పాన్ని కళ్ళు తెరవకుండానే మీ మనస్సులో చెప్పుకోండి. ఓ నిర్గుణ స్వరూప పరబ్రహ్మమా, నేను గతంలో గత జన్మలలో చేసిన దుష్కర్మల ఫలితాన్ని అనుభవిస్తున్నాను. నేను చేసిన దానికి పశ్చాత్తాపం చెందుతున్నాను. ఇక నుంచి పరివర్తనతో ఉంటాను. ప్రాయశ్చిత్తం చేసుకుంటాను. అవకాశం ఇవ్వు ఓ పూర్ణాత్మ. మరొక్కసారి చెప్పండి. ఓ పరబ్రహ్మమా, గతంలో గత జన్మలలో నేను చేసిన కర్మలకి పశ్చాత్తాపం చెందుతున్నాను. పరివర్తనతో ఉంటాను. ప్రాయశ్చిత్తం చేసుకుంటాను. ఒక్క అవకాశం ఇవ్వు ఓ పరమాత్ముడా, మహాదేవుడా.
మరొక్కసారి సంకల్పం ఆఖరిసారి మీ మనసులో చెప్పుకోండి. కళ్ళు తెరవకుండానే మీ హృదయంతో, సంపూర్ణ హృదయంతో వింటున్నాడు మీ హృదయాన్ని. ఓ పరమాత్మ, గతంలో గత జన్మలలో నేను చేసిన దుష్కర్మలకి ఫలితం అనుభవిస్తున్నాను. నేను పశ్చాత్తాపం చెందుతున్నాను. పరివర్తనతో ఉంటాను. ప్రాయశ్చిత్తం చేసుకుంటాను. ఒక్క అవకాశం ఇవ్వు, నాకు జీవితాన్ని ఇవ్వు. సంకల్పం పూర్తయింది. కళ్ళు తెరవద్దు, శ్వాసనే గమనించండి. శ్వాస లోపలికి వెళ్తుంది, బయటకు వస్తుంది, దాన్ని గమనించండి. సంపూర్ణ హృదయంతో భగవంతుడు మనం చెప్పిన సంకల్పాన్ని విన్నాడు. పశ్చాత్తాపం అంటే క్షమాపణ అడగడం, పరివర్తన అంటే ఇక మార్పుతో ఉంటాను అని చెప్పటం, ప్రాయశ్చిత్తం అంటే సేవ చేయడం. ఈ క్షణం నుంచి మానవులను కానీ జంతువులను కానీ ఎవరిని హింసించనని మీ హృదయంతో మీరు చెప్పారు. ఆ పరంధాముడు, ఆ పరమాత్ముడు మీ హృదయాన్ని వింటున్నాడు. శ్వాసను గమనిస్తూనే ఉండండి. ఓకే, సంకల్పం పూర్తి చేశాం. ధ్యానంతో ఇలాగే ప్రతిరోజు చెయ్యండి. మీ సమస్యలోంచి మీరు అత్యంత తొందరగా బయటకు వస్తారు. Thank you.